శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయం మూడవ శ్లోక పూర్తి వివరణ. దుర్యోధనుడి అస్త్ర విద్యా గురువైన ద్రోణాచార్యుడికి గతంలో ఆయన చేసిన తప్పుని ఎంతో యుక్తితో ఎత్తి చూపాడు దుర్యోధనుడు. ద్రోణాచార్యుడికి గతంలో ద్రుపద మహారాజుతో వైరం ఉండేది. అసలు వీరిద్దరికీ ఉన్న వైరం ఏమిటి? ఈ శ్లోకంలో ఉన్న ద్రుపద పుత్రుడు ఎవరు? ఇతను పాండవుల పక్షాన ఉండడం వల్ల దుర్యోధనుడు ఎందుకు అసహనం ప్రదర్శిస్తున్నాడు? ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శ్లోకంలో ఉన్న ద్రుపద పుత్రుడు ఎవరంటే దృష్టద్యుమ్నుడు. దృష్టద్యుమ్నుడు తండ్రే ద్రుపదుడు. ద్రుపదుడు మహారథుడు. పాంచాల దేశ రాజు అయిన వృషత్ అనే రాజుకి కుమారుడే ఈ ద్రుపదుడు. ద్రుపదుడు తండ్రికి భరద్వాజ మునికి చాలా స్నేహం ఉండేది. అందుకే ద్రుపదుడు చిన్నతనం నుండి భరద్వాజుని ఆశ్రమంలోనే ఉండి భరద్వాజ కొడుకైన ద్రోణునితో కలిసి చదువుకున్నాడు. వాళ్ళిద్దరి మధ్య గాఢమైన స్నేహం కుదిరింది. తండ్రి చనిపోయాక ద్రుపదుడు సింహాసనం ఎక్కాడు. కొంతకాలానికి పిల్లవాని పాల కోసం ఒక ఆవు కావలసి వచ్చింది ద్రోణునికి. తన బాల్య స్నేహితుడు ద్రుపదుడు రాజు కదా అని ఆలోచించి తనకు ఆవుని ఇవ్వవలసిందిగా ద్రుపదుణ్ణి సహాయం కోరాడు ద్రోణుడు. కానీ ద్రుపదుడు రాజ్యమదంతో ఒక పేదవాడిగా ఉన్న ద్రోణుడిని తన స్నేహితుడిగా చెప్పుకోవడం అవమానకరంగా తోచి ద్రోణుడి పట్ల అవమానకరంగా ప్రవర్తిస్తాడు. ద్రోణుడు చాలా బాధపడతాడు. అలా ద్రోణుడిలో కూడా ద్వేషం మొదలవుతుంది ద్రుపదుడు పైన. ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని ద్రోణుడు నిర్ణయించుకుంటాడు. సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. చివరికి కౌరవులకు పాండవులకి ధనుర్విద్యా గురువై తరువాత శిష్యులతో ద్రుపదుణ్ణి కట్టి తెచ్చి నా ముందు ఉంచండి, ఇదే మీరు నాకు ఇచ్చే గురుదక్షిణ అని కోరాడు. చివరికి అర్జునుడు వెళ్ళి ద్రుపదుణ్ణి కట్టి తెచ్చి తన గురువు దగ్గర నిలబెడతాడు.
అది చూసి ద్రోణుడి కోపం శాంతిస్తుంది. ద్రుపదుణ్ణి విడిచిపెడతాడు. అది ద్రుపదునికి భరించరాని పరాభవంగా తోచింది. వెంటనే బ్రాహ్మణులను ఆశ్రయించి ద్రోణుడిని చంపగలిగే సామర్థ్యం ఉన్న పుత్రుడు, అదేవిధంగా అర్జునుడికి భార్య కాగల కుమార్తె కావాలని యజ్ఞం చేయించాడు. ఆ యజ్ఞకుండం నుండి దృష్టద్యుమ్నుడు అనే కుమారుడు, ద్రౌపది అనే కుమార్తె లభించారు. స్వయంవరంలో ద్రౌపదిని గెలుచుకొని పాండవులు వివాహం చేసుకున్నారు. ఇక ఇక్కడ దృష్టద్యుమ్నుడు అంటే ద్రోణాచార్యుని చంపడం కోసం పుట్టినవాడు. ద్రోణాచార్యునికి దృష్టద్యుమ్నుడు జన్మ ప్రయోజనం తెలిసినప్పటికీ కూడా తన వద్దకి విద్యకి అభ్యసించడానికి వచ్చినప్పుడు తన పెద్ద మనసుతో దృష్టద్యుమ్నుడికి తనకి తెలిసిన విద్యలన్నీ కూడా ఎంతో ఏమాత్రం ఆలోచించకుండా తనకి బోధించాడు. కానీ దృష్టద్యుమ్నుడు రెండవ పక్షంలో సర్వ సైన్యాధిపతిగా సైనిక వ్యూహాన్ని ఏర్పాటు చేశాడు. దుర్యోధనుడు ఈ విధంగా గతంలో తన గురువుగారి కనికరం కారణంగానే ప్రస్తుత ఇబ్బందికి దారి తీసింది అని భావిస్తూ ఇకనైనా ద్రోణాచార్యుడు ఇంకా పాండవుల వైపు కనికరం చూపకుండా వారితో యుద్ధం చేయాలని సూచిస్తున్నాడు దుర్యోధనుడు.